నేను నుంచుని వాయించేస్తాను. Come on. రెండే రెండే ఐదే ఐదే
చేపలు, ఐదే ఐదే
రొట్టెలు, రెండే రెండే చేపలు, ఐదే ఐదే రొట్టెలు. పాడాలి. పట్టుకొని పట్టుకొని చిన్నోడు యేసుని చూడా వెళ్ళాడు. పట్టుకోవాలి.
పట్టుకొని చిన్నోడు
యేసుని చూడా వెళ్ళాడు. అదిరబన్న హైలెసా,
అదిరబన్న హైలెసా, అదిరబన్న అదిరబన్న
గట్టి పాడాలి.
అదిరబన్న హైలెసా, అదిరబన్న హైలెసా,
అదిరబన్న అదిరబన్న
అదిరబన్న హైలెసా.
అమ్మ ఇచ్చిందని ఉంచుకోలేదు, అమ్మ ఇచ్చిందని ఉంచుకోలేదు, రేపు తిందామని దాచుకోలేదు. అమ్మ ఇచ్చిందని ఉంచుకోలేదు, రేపు తిందామని
రేపు తిందామని దాచుకోలేదు.
తెచ్చి యేసయ్య చేతిలో పెట్టాడు.
తెచ్చి యేసయ్య
యేసయ్య దీవెనతో ఒక్కడి ఆహారం ఇద్దరికి, నలుగురికి, 10 మందికి, 100 మందికి, ఇద్దరికి, నలుగురికి, 10 మందికి,
100 మందికి,
అలా 5000 మందికి ఆహారమాయే. అదిరబన్న హైలెస, అదిరబన్న హైలెస, అదిరబన్న అదిరబన్న అన్న చేసినట్టు చేయాలి. అదిరబన్న అదిరబన్న
హైలెస, హైలెస, అదిరబన్న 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 హైలెస.
పడవ పడవ నడవాలి. చిన్ని చిన్ని తమ్ముడు, అటు అటు పెట్టు.
చిన్ని చిన్ని నీ
తమ్ముడా, చిన్ని చిట్టి జీవితం, చిట్టి చిట్టి చెల్లెలా, నీ చిన్ని చిన్ని హృదయం యేసయ్య చేతిలో పెడదామా, అందరికీ దీవెనగా పాడాలి.
ఉందా? యేసయ్య చేతిలో పెడదామా,
నిజమైన ఆనందం పొందుదామా, యేసయ్య ఉందామా, నిజమైన ఆనందం అందరికీ దీవెనగా, అందరికీ దీవెనగా ఉందామా, నిజమైన ఆనందం పొందుదామా.
దీవెనగా
బాగుందా?